Hi hello friends, welcome back my channel SR tailoring skills. ఈరోజు మనం వచ్చేసి ప్యాంట్ స్కిల్ లోఫ్లో ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ఇలా క్లాత్ తీసుకొని 14 ఇంచులు కటింగ్ చేసుకోవాలండి. కటింగ్ చేసుకొని దాన్ని స్ట్రైట్గా చేసుకోవాలి. ఏమైనా క్రాసింగ్ ఉందా అని చూసుకొని స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. ఆ క్లాత్లోనే రెండు భాగాలు చేసుకోవాలి. ప్యాంటుకి సాధారణంగా 6 లోపులు వస్తాయి కదా, ఆ 6 లోపులకి ఇలా ఈ విధంగా రెండు భాగాలు చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేశాను. రెండు ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, ఒక పావు ఇంచు కంటే ఎక్కువ స్టిచ్చింగ్ వేయాలి. రెండింటికి ఈ విధంగానే వేసుకోవాలి. అయితే ఈ లోఫ్లో వచ్చేసి రెండు రకాలుగా తయారు చేస్తారండి. ఇలా ఫోల్డింగ్ తీసి చేసేవి కాకుండా సేమ్ రెడీమేడ్ మోడల్లో కూడా చేస్తారండి. అది తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇది ఫస్ట్ టైప్ అన్నట్టు. ఈ విధంగా చేసుకుంటే నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న మాయని కొంచెం కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకోవాలి. కొంచెం మాయ ఉంచుకొని మిగతాది మొత్తం కటింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఏ విధంగా కట్ చేశానో మీరు కూడా అదే విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేయడం వల్ల చాలా నీట్గా అనిపిస్తుందండి ప్యాంటుకి. చూడండి, ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. కొంచెం మాయ వదులుకొని ఇప్పుడు దాన్ని ఇలా చీరమాయలాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని దానిపైన స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా చీరమాయ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకొని దానిపైన స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఒక సైడ్ ఓపెన్గా ఉంచుకోవాలి. చూడండి ఏ విధంగా వేస్తున్నానో ఆ విధంగా వేసుకోవాలి. సేమ్ రెండింటికి అదే విధంగా వేసుకోవాలి. ఒక సైడ్ ఓపెన్ ఉండాలి, ఒక సైడు స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా చీరమాయ చేసుకుని చూస్తే చాలా చిన్నగానే అనిపిస్తుందండి, కానీ కొన్ని ట్రిక్స్ ఉంటాయండి దీంట్లో కూడా తయారు చేయడానికి. చూడండి, ఈ విధంగా గీక్కోవాలండి చీరమాయను. ఇలా గీక్కుంటే చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా గీక్కోవాలి మధ్యలో సెంటర్లో పెట్టుకొని.
ఈ విధంగా ఫోల్డింగ్స్ ఏం లేకుండా గీకేసేయాలి. అప్పుడు ఒక చిన్నది సీకు లాంటిది మనతో ఉంటుంది కదా లోపల తీసుకోవడానికి, సీక్ అయినా పర్లేదు, ఎలాగైనా సరే ఇలా సీక్ లాంటిది తీసుకుని ఈ విధంగా లోపలికి ఇలా లోపలికి దుబ్బాలండి దాన్ని. ఇలా చీరమాయని కరెక్ట్గా లోపలికి పంపించుకుంటూ ఇలా తీసుకోవాలి. చూడండి ఏ విధంగా తీస్తున్నాను. ఒక సైడ్ పట్టుకుని ఒక సైడ్ గుంజేసేయాలి. ఈ విధంగా మళ్ళీ గీకేయాలి పైనుంచి. ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను చూడండి లోపలికి ఏ విధంగా పంపించాలని చెప్పేసి. ఇలా పట్టుకోవాలి, సెంటర్లో పెట్టేసి ఇలా లోపలికి కుచ్చాలండి. చీరమాయను కరెక్ట్గా లోపలికి పంపించేసేయాలి. చూడండి ఏ విధంగా పంపిస్తున్నాను. ఇలా పంపించేసి అక్కడ కున వెళ్తుంది కదా, దాన్ని పట్టుకొని లాగేసేయాలండి. ఈ విధంగా చూడండి, ఇలా గీక్కోవాలండి, నీట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. చూడండి ఎలా వచ్చిందో, ఎంత నీట్గా వస్తుందో. దానిపైనుంచి మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తాను చూడండి. అలా గీక్కోవడం వల్లనే ఇంత నీట్గా వస్తుందండి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలండి టూ సైడ్స్. చూడండి రెండు సైడ్లో వేస్తున్నాను. మీకు స్టిచ్చింగ్ వేసిన తర్వాత జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో. నా వర్క్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe my channel. ఈ విధంగా వేసుకోవాలి చూడండి. చూడండి ఎలా వస్తుందో చూపిస్తున్నాను. ఎంత నీట్గా వస్తుంది చూడండి, చాలా నీట్గా వస్తుంది. ఇలా తయారు చేసుకుంటే. రెడీమేడ్ మోడల్లో చేస్తే కొంచెం అంత నీట్గా అనిపించదండి. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఎలా వచ్చిందో, చూస్తున్నారు కదా ఎంత నీట్గా వస్తుందో. Thanks for watching.